Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే బబ్బరి gudalu. వన్ గ్లాస్ బబ్బరి గింజలు తీసేసుకొని క్లీన్ చేసుకుంటున్నా చూడండి. వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకొని, ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ వాటర్ చేంజ్ చేసా, మళ్ళీ వీని మునిగేలాగా వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నా. ఇది బ్రేక్ఫాస్ట్ కోసం. సో మార్నింగ్ నేను అవే వాటర్ని కుక్కర్లో వేసేసి ఆ గింజల్ని కూడా వేసేసాను. మీరు వాటర్ వేరే కావాలనుకుంటే వేరే కూడా పోసుకోవచ్చు. అదే వాటర్ అయినా మనం క్లీన్ చేసుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం. నేను కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేశాను. గ్యాస్ ఆన్ చేసి నాకు హై ఫ్లేమ్లో టూ విజిల్స్కి ఉడికాయి gudalu. కొంతమంది అంటే కుక్కర్స్ని బట్టి కూడా ఉంటుంది. సో మీకు త్రీ విజిల్స్కి అలా చెక్ చేసుకోండి. నాకైతే టూ విజిల్స్కి ఉడికాయి, కొంతమందికి త్రీ విజిల్స్ కూడా ఉడకవచ్చు, వన్ విజిల్ కూడా ఉడకవచ్చు. సో నాకు నేను అందులో వాటర్ తీసేసి వేరే బౌల్లో వేసుకున్నాను. పక్కన గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని బౌల్ వేడయ్యాక ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇది పెద్ద ప్యాన్, పెద్ద బౌల్ కాబట్టి ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది. నేను మీరు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఈ బబ్బరి gudalu హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం లేకపోతే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలంటే ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. తర్వాత ఒక సిక్స్ పచ్చిమిర్చి వేసాను. మీరు కారాన్ని తగినట్టు వేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్న వేసుకున్నాను. ఆనియన్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా అనిపిస్తుంది. సో నేను ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్ వేసాక కూడా వన్ టైం కలపాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఒక వన్ మినిట్ కొంచెం వేగాక, మరీ ఎక్కువ వేగనీయొద్దు ఆనియన్, నార్మల్గా వేగాక ఇప్పుడు నేను ఒక రెండు రెమ్మల కరివేపాకుని ముందుగానే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ రెండు రెమ్మల కరివేపాకు వేసేసాను. ఇది కూడా కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. ఈ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు, చాలా హెల్దీ. తర్వాత ఒక చిటికెడంత పసుపు వేస్తున్నా చూడండి.
పసుపు వేసాక ఒకసారి కలపాలి. ఇలా ఒక వన్ మినిట్ అయ్యాక ఇప్పుడు మనం ఉడికించిన బొబ్బరి గింజలను ఇందులో వేస్తున్నా చూడండి. ఇప్పుడు జస్ట్ ఇవి వేసేటప్పుడు సిమ్లో పెట్టేసి మళ్ళీ కలిపేటప్పుడు కలిపేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి మంటను. జస్ట్ వేసేటప్పుడు మాత్రమే సిమ్లో ఉంచేసి కలపాలి. వీడియోలో చూపించిన విధంగా కలపండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఒక వన్ మినిట్ ఇలానే కలిపాక తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను, మీరు టేస్ట్కి తగినట్టు చూసుకొని కూడా వేసుకోవచ్చు మళ్ళీ. సో నేను కలుపుతున్నాను. మళ్ళీ కొంచెం తక్కువ అనిపించింది, సో నేను ఇంకో కొంచెం వేసేసి కలుపుతున్నాను. ఇలా ఒక వన్ మినిట్ కలపాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. తర్వాత నేను మూత పెట్టేసుకుంటున్నా. మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుతాను చూడండి. వన్ మినిట్ అయ్యాక నేను మూత తెరిచాను చూడండి. జస్ట్ కొంచెం సాల్ట్ అదంతా ఉడకడానికి కల్ కలిపి ఉడకడానికి అలా పెట్టాను. సో వన్ మినిట్ అయ్యాక నేను ముందుగానే కొత్తిమీరని క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను. ఆ కొత్తిమీర వేసేసుకొని వన్ మినిట్ అయ్యాక సర్వ్ చేసుకోవడం అంతే, రెసిపీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మహా అయితే ఏముందండి, సబ్స్క్రిప్షన్ లిస్ట్ పెరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. Thanks for watching.